జ్వరంలో కూడా అదే అరిస్తే నోరుపోయనాలి. వాడి నేచర్కి సంబంధించినటువంటి వస్తువు, because the vital force knows better. Hahnemann ఇచ్చిన వాటిలో ఇది ఒకటి, ఊరికే మైండ్లో గుర్తుంచుకొని రాసుకోక్కర్లేదు.
సార్, కొంతమందికి అమ్మవారు వచ్చినప్పుడు స్నానం చేసిన లోపుగా ఏం కావాలంటే అది రెడీగా పెట్టుకొని అది ఏంటి ఇదే అంటారా?
అదే కొంచెం ఇదే ఇదే కొంచెం విచక్షణ జ్ఞానంతో ఏం కావాల్సి ఏదంటే ఒక వైడర్ చాయిస్ కాకుండా చిన్న చాయిస్. మనం కొంచెం కామన్ సెన్స్ కూడా యూజ్ చేయాలంటే ఈజీలీ డైజెస్టబుల్ థింగ్స్లో ఏం కావాల్సి అది. బంగాళదుంప కూర కావాలని అనుకోండి, పెడితే కొంప మునిగిపోతుంది, డైజెస్ట్ అవ్వదు, అంటే టైఫాయిడ్లో లాగేస్తుంది. ఏది అమ్మవారి సంగతి అట్ట ఉంచి వాడు నక్స్వామిక వాళ్ళలాగే రిచ్ ఫుడ్స్, స్ట్రాంగ్ ఫుడ్స్ వీడికి ఇష్టం ఉండవు, వాడికి ఇష్టం ఉన్నా తినడు, భయపడతాడు. ముఖ్యంగా వీడు రాత్రుల పూట వీడు కూడా వాళ్ళలాగే రిచ్ ఫుడ్స్ తీసుకుంటానికి భయపడతాడు సల్ఫర్ వాడు కూడా. ఎందుచేత తెల్లవారిదాకా ఆ ఆహారం అలాగే ఉన్నట్టుగా అనిపిస్తుంది కడుపులో సల్ఫర్ వాడికి. అందుకని వీడు కూడా తప్పకుండా రాత్రుల పూట వాడు ప్రిఫర్ చేసేవి అప్పడాలు, ఒడియాలు, డీహైడ్రేటెడ్, ఇంకా ఒరుగులు, అటుకులు, జగన్నాథ పటుకులు అంటారు, అలాగే బొరుగులు అంటారు ఇక్కడ, అక్కడ మరమరాలు అంటారు, మురియలు అంటారు. కనుక ఒరుగులు, బొరుగులు ఇట్లాంటివన్నీ వీడికి వీళ్ళిద్దరికీ చాలా ప్రియమైన ఆహారం. ఓ ఏది ఒక నక్స్వామిక వాడు, ఒక సల్ఫర్ వాడు పూర్ణయాత్ర స్పెషల్ ట్రైన్ ఎక్కితే సంచుల్లో ఇదే పోసుకుని ఎక్కుతారు, డీహైడ్రేటెడ్ ఫుడ్స్. అవి తిని మనుషులు తాగేస్తే ఆ పూటకి వాడికి అయిపోతుంది భోజనం. అంటే న్యూట్రిషస్ అక్కర్లేదు వాడికి, నాన్ న్యూట్రిషస్ ఫుడ్ మీద లీవ్ చేస్తాడు. అందుకని శరీరానికి తిన్నగా న్యూట్రిషన్ ఉండదు వాళ్ళకి. అది తీసుకుని వాడేం చేస్తాడు, స్ట్రాంగ్ కాఫీ తాగుతాడు నక్స్వామిక వాడు, వీడు తేట మజ్జిగ తాగుతాడు, లేకపోతే మంచినీళ్ళు తాగేస్తాడు. వాడికి మంచినీళ్ళు సొక్కవు, కాఫీయో టీయో, మళ్ళీ మాట్లాడితే కొంచెం గట్టిదో ఇట్లాంటివి ఉండాలి వాడికి. అంటే వారం డ్రింక్ కానీ హాట్ డ్రింక్ కానీ ఎవరికి నక్స్వామిక వాడికి కొంచెం ఎంత కిక్కు కొట్టే డ్రింక్ అయితే అంత సరుకు వాడికి. వీడికి తేట మజ్జిగ ఇలాంటివి బాగా వాడు తెచ్చిన మజ్జిగలో కూడా ఏం చేస్తాడు, ఆ ఖాళీ ఎంత ఉంటుందో గ్లాసులో దాంట్లో మంచినీళ్ళు పోసేసి తాగుతాడు సల్ఫర్ వాడు. చాలా హాయిగా ఉంటుంది ప్రాణానికి. ఒకవేళ రాత్రి డిన్నర్కి వెళితే ఏమైంది, మొత్తం ఆ డిన్నర్ అంతా వీడి కడుపులో ఉన్నట్టే ఉంటుంది, తెల్లారిందాక బల్ల పెట్టేసినట్టు ఉంటుంది. ఇది వీడికి ఉన్నటువంటి ఇంకొక మోడాలిటీ.
నెక్స్ట్ మోడాలిటీ, స్నానం చేసినా ఒళ్ళు నీళ్లతో కడుక్కున్నా ఏముంటుంది? స్మార్టింగ్ అది స్కిన్, చిమచిమలాడుతుంది ఒళ్ళు. మామూలుగా ఆరోగ్యంగా ఉంటే స్నానం చేస్తే హాయిగా ఉంటుంది, చిమచిమలాడుతుంది. ఇంకా ఏముంటుంది? దురద గొలగొలలాడుతుంది ఒళ్ళు. నెక్స్ట్ ఒక అరగంటలో లోపల నుంచి స్టీమ్ ఇంజిన్ లాగా వేడి వస్తుంది స్నానం చేస్తే వీడికి. ఇంకా వీడికి ఏవేవైతే బాధలు వీడి ఫైల్స్లో వీడి ఆల్బమ్స్లో ఉన్నాయో అవన్నీ వరుసను వచ్చేస్తాయి స్నానం చేయగా. నరాల నొప్పులు ఉంటే నరాల నొప్పులు, తలనొప్పి ఉంటే తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఉంటే ఒళ్ళు నొప్పులు, అన్నీ కూడా ఒక్కొక్కటే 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 స్నానం చేసిన తర్వాత అరగంట నుంచి మొదలుపెట్టి అక్కడి నుంచి ఒక అరగంట లోపల స్పీడ్ తిరిగిపోతుంది. సినిమాలో హై స్పీడ్గా తిప్పుతారు చూడండి, ఆ మోస్తరుగా మొత్తం తిరుగుతాయి. తర్వాత స్నానం చేసిన తర్వాత నీరసంగా ఉంటుంది, మరీ దౌర్భాగ్యుడు చస్తున్నట్టు ఉంటుంది, వీక్గా ఉంటుంది. He feels weak after a bath. మామూలుగా అయితే ఆరోగ్యం బాగుంటే people feel refresh after bath. స్నానం తర్వాత ఒంటికి కొంచెం అదరు నీరసం తగ్గి సత్తువ వస్తుంది. ఎందుకని? బయోలాజికల్ కింగ్డమ్కి వాటర్కి ఉన్న సంబంధం అలాంటి. అసలు బయోలాజికల్ కింగ్డమ్ వాటర్ లేని చోట ఉన్నదా చూడండి. ఏ కొద్దైనా ఏమాత్రమైనా తడి కానీ తేమ కానీ ఉండనటువంటి రీజియన్స్లో రేంజెస్లో బయోలాజికల్ కింగ్డమ్ ఉంటుందా మీరు టెస్ట్ చేయండి. పాసిబులా? లైఫ్ ఉంటుంది కానీ బయోలాజికల్ కింగ్డమ్ ఉండదు. అది మోడర్న్ సైన్స్కి ఇంకా తెలియదు. బయోలాజికల్ కింగ్డమ్ వేరు, లైఫ్ ఉంటుంది వేరు. అంటే లైఫ్ లేనటువంటి పరమాణు అంటూ సృష్టిలో ఉండదు. That is what the twenty first century science is going to teach us. సూర్యుడిలో life ఉందా లేదా? లైఫ్ అంటే ఉంటుంది అంటాడు. అంటే in terms of earth life మనం మాట్లాడుతున్నాం. ఎంత సైన్స్ చదువుకున్నప్పటికీ కూడా we are talking like Bottom the Weaver. You are translated into an ass అన్నాడు షేక్స్పియర్. బాటమ్ the Weaver ఏమై అన్ యాస్ అంటే మిడ్ సమ్మర్ నైట్స్ డ్రీమ్లో. అట్లాగా మనం ఎంత సైన్స్ చదువుకున్నా మోడర్న్ ఏజ్లో మనం ఏం క్వశ్చన్ వేస్తున్నాం? సన్లో లైఫ్ ఇంపాసిబుల్ అంటున్నాం. లైఫ్ ఇంపాసిబుల్ కాదు, ఎర్త్ లైఫ్ ఇంపాసిబుల్. అంటే earth manifestation type of life impossible.
ఇది తెలియాలి. ఇది తెలియాలంటే twentieth century science is too little and too narrow to understand. Wait, we have to wait. అయితే సన్లో లైఫ్ లైఫ్ ఉంటే ఎలా ఉంటుంది, బాడీస్ దేంతో చేయబడి ఉంటాయి అని అడుగుతారు. కామన్ సెన్స్ పాయింట్. ఎర్త్లో ఉన్నటువంటి లివింగ్ బీయింగ్స్ బాడీస్ దేంతో చేయబడ్డాయి? Earth minerals, earth matter. సన్లో sun matter. Simple common sense అవుతుంది ట్వంటీ ఫస్ట్ సెంచరీకి పెడితే. ట్వంటీ సెంచరీలో అది ఇంపాసిబిలిటీ. రైట్ బ్రదర్స్కు ముందు విమానం అనేది మానవుడికి ఎలా ఇంపాసిబులో ఎలా ఇంపాసిబులో ట్వంటీ ఫస్ట్ సెంచరీ లోపల మనకి సన్ను మొదలైనటువంటి ప్లానెట్స్లో లైఫ్ అలా ఇంపాసిబుల్. అంటే మన కన్ను తెరవకపోతే అవతల సూర్యుడు లేనట్లే లెక్క. స్పేస్ అవేకెనింగ్ మొదటి అవేకెనింగ్. అంటే స్పేస్ అన్బౌండ్లో ఏ గ్లోబ్ ఆఫ్ స్పేస్ అవేకెన్ అవుతుంది, అది మొదటి అవేకెనింగ్. అంటే ఈ బోర్డు మీద సున్నా చూస్తే ఇందులో కూడా బోర్డే ఉన్నట్లు చోటులో చోటు వేరవుతుంది. That is called the birth of one egg. అంతకుముందు ఉన్నదాన్ని ప్యాసివ్ స్పేస్ అంటారు, అవేకెన్ అయిన దాన్ని యాక్టివ్ స్పేస్ అంటారు. ఏన్షియంట్ సైంటిస్ట్ అంతకు ముందు ఉన్న దాన్ని మహత్ అన్నారు, యాక్టివైజ్ అయిన దాన్ని ఆకాశం. ఆ ఆకాశం అంటే ప్రకాశించింది, ఆబ్జెక్టివ్ స్పేస్ అన్నమాట. అంతకుముందు సబ్జెక్టివ్ స్పేస్. మనం అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మళ్ళీ పెడతాం ఆ సైన్స్లోకి. అది అయిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది దీంట్లో పైథాగరస్ చెప్పాడు sentence, space is decomposed into spaces and that is the birth of air అన్నాడు. అది వస్తుంది నెక్స్ట్. ఇది దీన్ని ఏమంటారు? లోకోమోషన్ అవేకెనింగ్, రెండవ అవేకెనింగ్. మూడవది న్యూక్లియర్ అవేకెనింగ్, అంటే పరమాణువులకు మూలమైనటువంటి మేల్కాంచుట. దాంట్లో మనం ఎదుర్కొన్న గ్యాసెస్ వ్యవహారం, మినరల్ కింగ్డమ్ అన్నీ వచ్చేస్తాయి. దాని తర్వాత అది బయలాజికల్ అవేకెనింగ్, అప్పుడు మనం ఎదుర్కొన్నది. దాంట్లో మొదటిది ఏమిటి? ప్లాంట్ అవేకెనింగ్. మినరల్స్ నుంచి ప్లాంట్ కింగ్డమ్ అవేకెన్ అవుతుంది. ఎలా అవేకెన్ అవుతుంది అంటే ఆకుపచ్చని గుర్రం ఎక్కువ వస్తాట సూర్యుడు ఏడు గుర్రాల్లో, ఏన్షియంట్ సైంటిఫిక్ బుక్స్లో చెప్పింది. ఎక్కి వచ్చి తన గుర్రం దిగి ఇందులో దూకుతాట. అంతకుముందు పైన హరివేశ్వరుడుగా ఉన్నాడు, ఇప్పుడు హరియేశ్వరుడు అవుతాడు. అంటే క్లోరిన్ గ్రూప్ ఆఫ్ కాంపౌండ్స్ అంటాం, క్లోరిన్ గ్రూప్ ఆఫ్ ఎలిమెంట్స్ అంటాము మనం. దాంట్లోకి వచ్చి ఇందులోకి వస్తే కొత్త ఎవేకనింగ్ వస్తుంది వీటిలో, సేమ్ మినరల్స్లో. దాన్నే ఉషస్సు అంటే the third awakening అంటారు. ఉషస్సు వాటిలలో స్థానం పొందింది కనుక ఓషధి అంటే ప్లాంట్ కింగ్డమ్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది అంటారు. దాని తర్వాత మనం ఎదుర్కొన్నటువంటి ప్లాంట్ కింగ్డంలో ఏమున్నది? సెన్సేషన్ అంతా, కాన్షియస్నెస్ అంతా మొత్తం ఉన్నది. ఒక చోట డివిజన్ ఆఫ్ ఫ్యాకల్టీస్ లేవు. అంటే ఒక ఆకు కోస్తే చెట్టు మొత్తానికి తెలుస్తుంది కానీ కోసిన చోట తెలియదు. ఎందుకని? బ్రెయిన్ సెల్స్ వేరవటం కానీ నర్వస్ సిస్టమ్ వేరవటం కానీ లేదు. అయితే ఈ తెలియటం నొప్పి తెలుస్తుందా? నొప్పి అన్నా సుఖంగా ఉంటామన్నా బాగుంటామన్నా బాగుండకపోవటం అన్నా ఒకటే. ఎందుకంటే ఒకే సెన్సేషన్ ఉంది ఒకటి ప్లాంట్. అది వచ్చిన తర్వాత ప్లాంట్ కింగ్డంలోకి వచ్చేటప్పటికి ఈ సెన్సేషన్ ఇచ్చేటువంటి ఆపరేటర్స్ వేరే ఒక కొన్ని బ్రెయిన్ సెల్స్ ఏర్పడతాయి. అప్పుడు యానిమల్ కింగ్డమ్ పుడుతుంది. అక్కడి నుంచి వీళ్ళకి మెసేజెస్ వెళ్ళాలి కనుక టెలిగ్రఫీ సిస్టమ్ అంటే నర్వస్ సిస్టమ్ కూడా వస్తుంది. బ్రెయిన్, నర్వ్స్ అంటే ప్లాంట్ కింగ్డమ్. అక్కడి నుంచి నెక్స్ట్ హ్యూమన్ కింగ్డమ్. ఇది కొంచెం సైకిల్. ఇది కాకుండా డార్విన్ ఇచ్చిన సైకిల్ తీసుకుంటే చేతులు కాళ్ళు ముక్కు చెక్కేసినట్టు మధ్య మిస్సింగ్ లింక్స్ చాలా ఉంటాయి, ఏడిసినట్టు ఉంటుంది ఫీల్. కోపడి కానీ కోపడి సమాధానం లేదు మీ దగ్గర. కనుక this is the science of the future or science of the past, whereas the science of the present is a pygmy which leads man to war and disturbance. We can't deny this. Therefore we have to accept this and let us try to prepare ourselves for the better science. ఈ బ్యాక్గ్రౌండ్ మీద థింక్ చేసినటువంటి వాళ్ళలో హ్యానిమన్ ఒకడు. అంచేత మనం ఎరుగున్నటువంటి మీటర్ గేజ్ సైన్స్తో హ్యానిమన్ హోమియోని తీసుకుంటే మొత్తం అర్థం అవ్వదు. పైథాగరస్ కానీ హ్యానిమన్ కానీ ప్లాటో కానీ వీళ్ళు ఉట్టి వేదాంతుల్లా కనిపిస్తారు. ఇప్పుడు మనం ఎరుగున్నటువంటి చిటికిన లాంటి మిల్లీమీటర్ సైన్స్తో ఆలోచిస్తే బ్యాక్గ్రౌండ్ చెప్తారు. ఇంకా కొన్ని సిరీస్ ఉన్నాయి. సెకండ్ క్లాస్ అడ్వాన్స్ క్లాస్లో రేపు ఎల్లుండో చెబుతాను. లేకపోతే హోమియో ఫిలాసఫీ బోధపడనట్టు ఉంటుంది. The law of periodicity, the law of pulsation, ఇవన్నీ ఉన్నాయి కొన్ని నేచర్లో. వాటిని మోడర్న్ సైన్స్ వినయంతో పెద్దల దగ్గర ప్రాచీనుల దగ్గర నేర్చుకోవలసి ఉంటుంది. First of all, the evolution of the scientist should be not to be feel ashamed of learning something from the past or the future. అప్పుడు నిజంగా సైంటిఫిక్ బ్రెయిన్ అవుతుంది.
ఇక్కడ వీడికి ఈ స్మార్టింగ్ స్నానం చేసాడు, ఇంకా అన్ని బాధలు ఎక్కువ అవుతాయి, నీరసం ఎక్కువ అవుతుంది స్నానం చేసాడు. తర్వాత స్నానం చేసి బయటకు వచ్చేటప్పటికి సన్నటి నీటి పొక్కులు నేను చెప్పుకున్నాను, అవి వస్తాయి, చాలా సన్నగా ఉంటాయి. ఇట్లా చితుకుతే చితుకుతూ ఉంటాయి, మళ్ళీ మొన్నటికి వచ్చేస్తూ ఉంటాయి. ఇది సల్ఫర్లో ఉన్నటువంటి ఒక లక్షణం. స్నానం చేస్తే ఇవన్నీ ఉద్రేకిస్తాయి వీటికి. స్నానం ఆలస్యం చేసిన కొద్దీ ప్రాణానికి ఇవన్నీ హాయిగా ఉంటాయి. అంటే amelioration by not washing and aggravation from washing, ఈ రెండు ఉంటాయి. అంటే ఎంతసేపు పొద్దెక్కి వాడు మట్టిగా ఉంటే అంత ఈ బాధలన్నీ లేకుండా కొంచెం అలాగా మత్తుగా తమాషగా ఉంటాయి. ఇది సల్ఫర్ వాడికి ఇనెవిటబుల్గా ఉంటుంది, కనిపిస్తుంది క్లియర్గా. నెక్స్ట్ మోడాలిటీ ఇదివరకు చెప్పుకున్నటువంటి మిగతా డ్రగ్స్లో దేంట్లో కంపేర్ చేస్తూ చెప్పుకున్నాం. ఏమిటి? Aggravation of all symptoms from sun, exposure to sun. ఎండ భరించలేడు. సల్ఫరు, పల్సటిల్లా, ఫాస్ఫరస్, బ్రయోనియా మొదలైన వాళ్ళంతా ఎండ భరించలేరు. ఎండలోకి వెళ్తే బుర్ర మండిపోతుంది, బర్నింగ్ అది స్కాల్ప్ అండ్ హెడ్. ఎండలో కాస్త దూరం నడిస్తే బుర్ర మంట, చేతులు మంట, పాదాలు మంట. Burning of feet, hands and the scalp when expose to sun. ఇది క్లియర్ కట్ సిమ్టమ్ సల్ఫర్కి. ఇది ఒక మోడాలిటీ. పోనీ ఎండ భరించలేడన్నారు కదా, గాలి చల్లగా ఉంటే ఎలా ఉంటుంది? ఎండ తక్కువగా ఉంది, బాగుంది. కొంచెం చల్లగా బ్రీజు వేస్తుంది సముద్రం నుంచి, బాగుంది. మబ్బులు వేసినాయి, బాగుంది. రైహిన మబ్బులు మించి చల్లగాలి వచ్చి ఆ వద్దు మళ్ళీ మరీ చలిగాలి భరించలేడు సల్ఫర్ వాడు. అది కూడా చలికాలం వచ్చింది, లాభాల బయటికి రాలేడు, అలా బిగుసుకుపోయి ఇంట్లో కూర్చుంటాడు. ఎండాకాలం వచ్చినా బిగుసుకుపోతాడు, చలికాలం వచ్చిన ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ టెంపరేచర్ కనుక వచ్చినట్లయితే వీడు దమ్మిడికి పనికిరాడు. అలాగా సమపాలంగా కనుక వాతావరణం ఉన్నట్లయితే వీడు ఏమన్నా తెస్తాడు. తర్వాత ఎండ ఉన్నంతసేపు ఒక విధమైనటువంటి యాంగ్విష్ అంటారు, అంటే తపన, తాపం.
ఏమిటంటే ఒక చోట ఉన్న బాధ కాదు ఇది. తాపం అంటే శరీరంలో ఎక్కడ ఉంటుందని. అందుకని ఇవి చాలా ముఖ్యమైన సిమ్టమ్స్. వీటిని ఏమంటారు? General symptoms. మనస్సు కొంచెం డెస్పాండెంట్ గా ఉంది అంటాడు, అంటే ఎక్కడ ఉంటుంది? చూపించే most important symptoms homeopathic drug select చేయడంలో ఇవి. నాకేమిటో జబ్బు చేసేట్టుగా ఉందంటాడు, బ్రయోనియా మందు కావాల్సిన వాడు. నాలుగైదు రోజుల్లో ఏదో జబ్బు చేస్తున్నాడు అంటే ఫీలింగ్ ఆఫ్ సిక్నెస్ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుందంటే ఏదో మీరు ఎక్స్పీరియన్స్తో వాడు చెప్పాల్సిందే, వాడు చేస్తే మీరు ఎక్స్పీరియన్స్తో పట్టుకోవాల్సిందే. నాకేమిటోనండి ఏదో మామూలుగా లేదండి, ఏదో జబ్బు చేసేట్టుగా జబ్బు చేస్తుంది అనిపిస్తుంది అంటాడు. మిగతా సింటమ్స్ వరకు గ్యాదర్ చేసుకుని అంటే బ్రయోనియా ఉంటుంది వాడికి. ఏ ఫీలింగ్ ఆఫ్ సిక్నెస్ అంటారు, అది బ్రయోనియా. అంటే తలనొప్పి నొక్కితే తగ్గుతుంది అనేది దీనంత రిలయబుల్ సిమ్టమ్ కాదు. ఏ డ్రగ్లో అయినా సరే మోస్ట్ రిలయబుల్ సిమ్టమ్స్ జనరల్స్. జనరల్స్లో కూడా మెంటల్స్ అండ్ మొడాలిటీ అండి. అంటే మొత్తం ఆపాదమస్తకమును లొకేషన్ పెట్టడానికి వీలు లేకుండా ఉన్న సిమ్టమ్స్ అవి జనరల్స్ అంటారు. They belong to the vital and mental plane. Locate చేయడానికి వీలైనవన్నీ ఫిజికల్ ప్లేన్ సిమ్టమ్స్, అంటే మేనిఫెస్టేషన్స్ సంబంధించినవి. They are called exterior symptoms or unimportant symptoms. మళ్ళా చెప్పుకుందాం, ఇప్పటికే పరిచయం చేస్తున్నా. అంటే అన్నీ ఒకరోజే పరిచయం చేస్తే మన సబ్జెక్ట్ని ఇంటలెక్చువలైజ్ చేస్తే ఏం లాభం లేదు. అందుకని విన్న మాట మీద మళ్ళీ నేర్చుకుంటే బాగా ఉంటుంది. అందుకని వీటికి ముఖ్యంగా తాపంగా ఉంటుంది, చర్మం మంట చెప్పాం పుడుతుంది, ఇంకా ఎండలోకి వెడితే ఎర్రబడుతుంది చర్మం, కొంచెం రుద్దుకుంటే ఎర్రబడుతుందని చెప్పాం కదా మనం. అట్లాగే ఎండలోకి వెడితే యువతలకు వస్తే లోపలికి అలా కందిపోయినట్టు కందగడ్డలే అవుతాడు. తేడా కనిపిస్తుంది, రంగు తేడా, చెవులు గివులు ఎర్రబడతాయి ఎండలోకి వెళ్ళొస్తే సల్ఫర్ పేషెంట్ ఇది క్లియర్ కట్గా తెలుస్తుంది. పోనీ స్నానం చేయి అంటే చేయి, ఏం చేస్తూ ఉంటాడు? చన్నీళ్ళు చల్లుకుంటాడు, లేదా తడిగుడ్డ భుజాన్ని వేసుకుని కబుర్లు చేస్తూ ఉంటాడు. గుడ్డ తడిపేసి ఇలాగా భుజాన్ని వేసుకుంటూ చొక్కా విప్పేసి వేసవికాలంలో మధ్యాహ్నం పూట ఇంటి దగ్గర కూర్చుంటాడు. ఇది వీడికి ఇంకో పెద్ద మొడాలిటీస్లో ఒకటి అనమాట. Next very strong and very sure modality, aggravation of all troubles from standing.
నిలుచున్నచో బాధలన్నీ ఎక్కువ తలనొప్పిగా ఎవరో వచ్చారు, నుంచున్నాడు, వెళ్ళి సమాధానం ఎక్కువైపోయింది, దంచేస్తాను. వాళ్ళని ఎలాగో పంపించి మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. కూర్చున్నాయి, పడుకున్నాడు బాగానే. అది తేడా వీడికి, ఆ తేడా ఉంటుంది తలనొప్పి. నుంచుంటే బాగా ఏ బాధ అయినా సరే ఎక్కువైపోతుంది ముఖ్యంగా. తర్వాత నుంచోలేడు కాన్స్టెంట్గా. వాడి కనుక ఒక అరగంట మీరు నుంచోబెట్టి మాట్లాడితే ఆ పక్కన ఏం గోడ కానీ ఏదన్నా చెయ్యి ఇట్లా పెట్టుకుంటాం కోసం వెతుకుతాడు. అంటే he has to find a support. లేదా ఒక కాలు మీద కుడి పక్కనో ఎడం పక్కనో నుంచుంటాడు ఇట్లా ఇట్లా. ఎందుకంటే ఇంకా సేపు గట్టు మారుతుంది, షిఫ్ట్లు కొట్టచ్చు, నడుము లాగేస్తూ ఉంటాయి. He stands on one leg for some time and then on other leg for some more time. అంటే ఎక్కువగా నిలబడి అలా ఉండలేడు, నడుము లాగేస్తాయి. అంతేకాక ఏ బాధ అయినా సరే నుంచుంటే, కడుపు నొప్పిగా ఉన్నటువంటి వాడికి నుంచుంటే కడుపు నొప్పి ఎక్కువ అవుతుంది. లేదా నుంచుని అరగంట మాట్లాడేటప్పటికి వాడికి రోజు డ్యూ అయిన కడుపు నొప్పి వస్తుంది. రోజులో రెండు రోజులకు మాట, నాలుగు రోజులకు మాట కడుపు నొప్పి వస్తుంది అనుకోండి సల్ఫర్ పేషెంట్కి. వాడు అరగంట నుంచుని ఎక్కడన్నా కంపల్సరీగా ఆఫీసర్ వాళ్ళు వస్తే మాట్లాడాడు అనుకోండి, వచ్చేసింది కడుపు నొప్పి, ఆ రోజంతా వాడికి తెలియదు. ఇలాగే ఏ బాధ అయినా సరే మీ ఇష్టం, సల్ఫర్ వాడికి నిలబడితే ఎక్కువైపోతుంది, తలనొప్పి వెంటనే తెలుస్తుంది మనకి. అదే బ్రయోనియా వాడికి కదలకుండా అలా నిలబడున్నా ప్రాణానికి హాయిగా ఉంటుంది తగ్గినట్టు. కానీ తలకాయ ఇటు నుంచి ఇటు తిప్పితే దన్ దన్ కొట్టేస్తుంది. బ్రయోనియా వాడికి తలనొప్పి వచ్చిందంటే ఇటు చూస్తూ ఉంటే అటు పిలిచారనుకోండి, ఎవరో పిలిస్తే అటు నుంచి ఇటు తలకాయ తిప్పేటప్పటికి మళ్ళీ ఇటు తలకాయ కాసేపు కదలకుండా ఉంచే లోపల ఒక ఇరవై ముప్పై సెకండ్లలో దన్ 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 అని ఇక్కడ వాయించేస్తూ ఉంటుంది. మళ్ళా కదలకుండా నుంచున్నట్టుగా ఆ వాయించడం తగ్గుతుంది. అలాగే ఎక్కడన్నా ఇట్లా తలగా ఆనించు కూర్చుంటే హాయిగా ఉంటుంది. ఇలా ఎత్తాడు అనుకోండి న్యూస్ పేపర్ కోసం దన్ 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 కొట్టేస్తూ ఉంటుంది. పడుకున్నాడు అనుకోండి మంచం మీద ప్రాణానికి హాయిగా ఉంటుంది. డాక్టర్ చెయ్యి అన్నాడు అనుకోండి, తల కదిలించక్కర్లా, చెయ్యి కదిలించేటి దన్ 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 కొడుతుంది. బాడీలో ఏ పార్ట్లో ఏ మూమెంట్ వచ్చినా, ఏ పార్ట్లోని ఏ బాధ అయినా సరే విపరీతంగా ఎక్కువ అవుతుంది బ్రయోనియా వాడికి. అందుచేత ఎట్లాగా వాడు అలాగా ఉన్న పొజిషన్లో సభలోన కూర్చుండి చచ్చినట్లు అన్నారు. అంతే.
కదలకుండా కూర్చుండేది, ఇంకేం లేదు. ఏ పొజిషన్లో ఉన్నవాడు ఆ పొజిషన్లోనే గప్చుప్, లేకపోతే ఫోటోగ్రాఫర్ కోపడతాడు అన్నట్టుగా అలా కూర్చోవాలన్నమాట. అది బ్రయోనియా. బెల్లడోనా వాడు తలనొప్పి వస్తే పడుకుంటే చచ్చిపోతాడు. పడుకుంటే తలకాయ నొప్పి ఇది బద్దలైపోయి కింద పడిపోతున్నట్టు మొక్కలు చెక్కలైపోతున్నట్టు ఉంటుంది. తలనొప్పి వచ్చిందంటే వాడు కూర్చోవాల్సింది కానీ పడుకోకూడదు. పడక కుర్చీలో దేంట్లోనో ఓ పొజిషన్లో కూర్చోవాలి బెల్డోనా వాడికి. అంతేకాక బెల్డోనా వాడికి తలనొప్పి వస్తే లేచి ఇలా అడుగేసాడు అనుకో, ఆ అడుగు ఇక్కడ వేసినట్టు ఉంటుంది. అంటే అదిరిపోతుంది, ఒళ్ళంతా అదిరిపోతుంది అడుగేస్తే. అంతేకాక కొంచెం ఇటు ఉంచాడు అనుకోండి తలనొప్పి వస్తే, ఉంచితే తల లోపల ఏదో ఉన్నటువంటి పదార్థముల ఉండ అట్నుంచి ఇటు టిక్కుని ఈ పక్కకి తప్పుడైనట్టు అనిపిస్తుంది. అంటే కురుడికాయలో ఇట్లా కదిలిస్తే ఉంటుంది చూడండి, the contents of the head appear to move with the movement of the head. ఏమి మూవ్ మూవ్ అయితే అసలు బతకడు, కానీ వాడికి అనిపించేటువంటి ఫీలింగ్ అది. మళ్ళీ ఆ రెండో పక్కకి తల వంచితే ఈ మొత్తం కంటెంట్స్ అటు తక్కువ ఇటు నుంచి అటు లోపల కొట్టుకున్నట్టు ఉంటాయి. ఈ లక్షణం బెల్డోనా కిన్ని ఇంకా ఆర్సనికం ఆల్బమ్ కొను రెండింటికి ఉన్నాయి. ఏది కురడికాయలాగా లేకపోతే పండిన వెలగ పండులో ఉన్న కంటెంట్స్ లాగా ఎటు వచ్చితే అటు పక్క కొట్టుకున్నట్లుగా అనిపించేవి తలలో. ఆర్సనిక్ ఆల్బము, బెల్లడోనా ఈ రెండింటికి ఉన్నాయి. మిగతా సింటమ్స్తో వెరిఫై చేసుకోవాలి. బెల్లడోనాకు కూడా మన ఒళ్ళు మంటలు ఉంటాయి, తాపం ఉంటుంది, కానీ రెడ్నెస్ ఉంటుంది. ఎండలోకి వెళ్ళక్కర్ లేకుండానే కందిపోయి ఉంటుంది ఒళ్ళంతా బెల్డోనా వాడికి. ఇట్లా తేడాలు చూసుకోవాలి. అంటే బాగా డ్రగ్స్తో పరిచయం అవుతున్న కొద్దీ, డ్రగ్స్తో పరిచయం ఎక్కడవుతుంది? పుస్తకాల్లో కాదు, మనుషుల మొహాన. జాగ్రత్త. పుస్తకంలో ఎన్ని వందల పాటలు బట్టి బట్టి తీసి అటు ఇటు చేసినా మనం బట్టి పట్టినప్పుడల్లా మళ్ళీ విక్రమార్కుడు కదే అంటే అక్కడ దాకా వెళ్ళి సేవం చెట్టు మీద వెళ్ళిపోతుంది. బట్టి కొంతవరకే ప్రిలిమినరీ స్టడీ. అది అయిన తర్వాత మనుషుల్లో చదవాలి. మనం చదువుకున్న మెటీరియల్ మెడికా మనుషుల్లో చదవటం మొదలుపెట్టిన కొద్దీ ఇంప్రూవ్ అవుతుంది. రాత్రి ఏమో పుస్తకంలో చదువుకోవాలి, పొగలు మనుషుల్లో చదవాలి, అది చేయవలసింది. అలాగే కొందరికి తలకాయ నొప్పి, ఇంకొందరికి ఇలా తల వంచలే, తలనొప్పి వస్తే ముందుకు వంచితే తల నిండా నీళ్లున్నట్టు, అవి కిందికి పోతాయేమో బదలేదు, కొబ్బరి బొండమో ఏదోలాగా అలా అనిపిస్తుంది. దాన్ని ఏమంటారు? Fullness of the head. Fullness of the head, తల నీటితో నిండుగానున్నట్లు. As if water would burst out and escape. మర్త్యంలాగా బుర్రలోంచి నీళ్ళేవో కింద పడిపోతాయేమో అన్నట్టుగా వంగితే లేవలేడు, తలకాయ బరువు అయిపోతుంది. ఇదో రకం. ఈ హెడేక్ దేనికి ఉంటుంది? లెగసిస్, డల్కమెరా. వీళ్ళిద్దరూ ఇళ్ళు పక్క పక్కనే, అంటే చాలా సిమిలర్గా ఉంటాయి సిమ్టమ్స్. కానీ ఒకడంటే ఒకటికి పడదు. ఈ మందు వేసి ఆ మందు వేయకూడదు, ఆ మందు వేసి ఈ మందు వేయకూడదు. లైఫ్ లాంగ్గా తగ్గకుండా జబ్బులు వచ్చేస్తాయి. ఎనిమికల్స్. ఒక ఆస్తమా పేషెంట్కి వేశారు ఈ ఊర్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో. పాపం ఆవిడ అలా విపరీతమైన బాధపడుతూ ఉంది. ఓ ఆయన లెగసిస్ వేసేసాడు, నిజంగా ఇండికేట్ అయింది ఆయనకి, ఆగితే సరిపోయింది. ఆ రెండో ఆయన డాక్టర్ పార్ట్నరు సరిగ్గా దీని సిమ్టమ్స్ లాగే ఉంటాయి దాని సిమ్టమ్స్ డల్కమెరా వేసాడు ఆ రాత్రి. తత్ఫలితంగా ఆవిడికి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆస్తమా తగ్గలేదు. ఇప్పుడు జర్మనీలో ఉంది. మొన్న వెళ్ళినప్పుడు మ్యూనిక్లో కలిసింది కూడా. ఏమైంది? అలాగే ఉంది. అంత అపకారం జరుగుతుంది ఇనిమికల్స్ పడితే. ఇదొకటి. కొందరికి నడుము నొప్పులు ఉంటాయి. నడుము నొప్పి కాబట్టి రూస్టాక్స్ అనకూడదు. నడుము నొప్పి నుంచుంటే ఎక్కువ అవుతుంది అంటే సల్ఫర్. మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కొందరికి. మోకాళ్ళ నొప్పులు కాబట్టి బ్రయోనియా అనకూడదు. నుంచుంటే ఎక్కువ అవుతాయి, వెంటనే కూర్చోవాలి అంటే సల్ఫర్ వేయాలి. పిక్కల నొప్పులు నుంచుంటే పట్టేస్తాయి సల్ఫర్. కనుక ఈ నుంచుంటే ఎక్కువ అవటం అనేది వేరే గుర్తుండాలి బుర్రలో. సల్ఫర్ దానికి సంబంధించింది కానీ నొప్పులకు సంబంధించింది అది కాదు. ఇది ఒకటి. నెక్స్ట్, ఈ ఫిజికల్ బాడీ మీద ఉన్నటువంటి పెయిన్స్ కానీ, ఫీవర్స్ కానీ, సఫరింగ్స్ కానీ వీటిలో ఏవైనా సరే next modality aggravation of suffering once in seven days. ఇప్పుడు సప్తాహాలు చేస్తాడు అంటే సెవెంత్ డే అడ్వెంటిస్ట్. ఏడవ రోజు సూర్యులాగే ఎనిమిదో రోజు వాడికి మళ్ళీ వచ్చేస్తుంది అదే జబ్బు. అంటే ఈవేళ మలేరియా వచ్చిందంటే ఎనిమిదో రోజు మలేరియా వస్తుంది. ఇవాళ పార్శ్వ నొప్పి వచ్చిందంటే ఎనిమిదో రోజు పార్శ్వ నొప్పి వస్తుంది. ఈవేళ కడుపులో యాసిడిటీ, వాంతులు, విరేచనాలు వెళ్ళాయంటే ఎనిమిదో రోజు వెళ్తాయి. ముఖ్యంగా హెడేక్స్ లో చాలా కామన్గా కనిపిస్తుంది అది. హెడేక్స్ లో కూడా ఒక రకమైన హెడేక్ హెమిక్రేనియా అనగా పార్శ్వపు నొప్పి. దీన్నే మనవారు మైగ్రేన్ హెడేక్ అంటారు. ఏమిట్రా అని ఆలోచించాను, హెమిక్రేనియాకి మైగ్రేన్కి ఏమీ లేదు.